హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు ఇదిగో ఇందాక జానపల్లికి వచ్చాం, ఈరోజు అరటి తోటకు వచ్చాం. ఇప్పుడు అరటి తోటకు వచ్చాం, అరటి తోటలో ఉన్నాం. రోడ్డును పోతున్నాం, ఏ తోట కనిపిస్తే ఆ తోటలోకి దూరుతున్నాం మేము. చూడండి, ఇదిగో ఇది ఒక కొత్త ఫ్రూట్. ఏదమ్మా ఇది? ఆయుర్వేదంలో కూడా ఉన్న ఫ్రూట్ అంట, మా ఫ్రెండ్ చెప్తుంది. ఇదిగో ఇది చూడండి, ఈ ఫ్రూటు. కాకపోతే ఇది కలరు నీకు ఇది వచ్చింది. ఇది ఓపెన్ చేస్తే చూడండి, ఇందులో సబ్జాల్లాగా సబ్జా సబ్జాల్లాగా ఉంది. సూపర్ సూపర్గా ఉంది. ఆ పిల్ల తినిందంట, మాకు తినిపించింది. పిచ్చెక్కితే తర్వాత సంగతి తర్వాత, ముందైతే ప్రజెంట్ తింటున్నాం. తోటలోకి చూడు చూడండి, ఫోటోలు అయితే తీసుకోలేకపోతున్నాం ఎందుకంటే సెల్ఫీ కాబట్టి. కనిపించిన ప్రతి ఫ్రూటు శిరీష అని మా ఫ్రెండ్, కనిపించిన ప్రతి ఫ్రూట్ ఏ ఇది ఆయుర్వేదం, ఏ ఇది బాగుంటుంది, ఏ ఇది నేను తిన్నాను అని చెప్పేసి మా చేత మాత్రం తినిపించింది. మేము తింటున్నాం.
ప్రస్తుతానికి ఇంటికైతే పోలేము.
ఆ పిల్ల కూడా తిన్నది, ఆ పిల్ల తింటుంది, మేము తింటున్నాం. కానీ బాగా.